ఆత్మకూరు ఇప్పటం రోడ్డులో గణపతి ఉత్సవ కమిటీ స్వామికి నూట పదిహేడు ప్రసాదాలు సమర్పించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri మండలం ఆత్మకూరు ఇప్పటం రోడ్డు నాలుగవ లైన్లో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విఘ్నేశ్వరునికి నూట పదిహేడు ప్రసాదాలు సమర్పించారు. ఈ సందర్భంగా పిల్లలకు, మహిళలకు, పెద్దలకు quiz, musical chairs, housie, spoon and lemon వంటి వివిధ పోటీలు నిర్వహించారు. విద్యార్థులు నృత్య, కోలాట ప్రదర్శనలు చేశారు. అందరూ ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. భక్తులు భారీ సంఖ్యలో వచ్చి గణపతిని సందర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ నెల మూడవ తేదీ బుధవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు, విద్యా, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ మూడు క్వింటాళ్ల బియ్యం విరాళంగా ఇచ్చినట్లు చెప్పారు. ఈ నెల నాలుగవ తేదీ తొమ్మిదవ రోజు గురువారం వినాయక నిమజ్జనం చేయనున్నట్లు తెలిపారు.